చూశారు, మరి మీ భార్య ఎలా ఉంటుందో చెప్పండి.
భూలోకరంభ మా ఆవిడ సుమారు ఇంచుమించుగా పర్వాలేదు. నీ అంత కాదు కాదు కాదు, నా కళ్ళకి ఫస్ట్ అసలు నువ్వే.
సరే, ఆయన భార్య సంగతి ఏమి గాని సానులు ఎండ్లకు వచ్చు వారిలో ఎవ్వరి భార్య చక్కనిది కాదు. ఒక్కరి భార్య మాట మనకేలా, ముందు మీ భార్య మాట చెప్పరాదు.
అంతేనా? చూచావా? ఎప్పుడు?
ప్రాణములు కలిగినట్టే, ప్రాణములు కలిగినట్టే మేల్ పసిడి బొమ్మ, అవయవంబులు కలిగిన అలరు కొమ్మ, అట్టి భార్యను విడచి నీవు, అట్టి భార్యను విడచి నీవు అకట నేటికి ఏమండోయ్, ఈనాటికి ఎన్ని కొంపలు చచ్చితో ఎరుగవక్కో.
ఆహా
చెప్పినట్టు చేదురు నేని. అతన్ని మన ఇంటికి రప్పించి భారం మీది.
సరే, ఆ పైన
ఆయన్ని ఆకర్షిస్తా.
ఆకర్షిస్తా.
ఆకర్షించే భారం నాది.
ఆకర్షించడం వరకే, మళ్ళీ నాకేం మోసం రాదు కదా.
అంతే అంతే. అది మీ చేతుల్లోనే ఉంది.
ఛే, అంటే దగ్గరే ఉంటాను అనుకో, ఏం కానీ మళ్ళీ
అవును. సరే, మరి ఆయనకున్న 40 లక్షలు, 40 కోట్లు మీకు సగం నాకు సగం, మీకు సగం నాకు సగం.
ఏ కోట్లు. ఏంటమ్మా ఇప్పుడు నేను ఎవరి దగ్గర ఉన్నాను?
నా దగ్గరే ఉన్నారు.
మరి ఇంకా నాకు సుఖం నీకు సుఖం ఎందుకు? మొత్తం అంతా నీకే అంకితం చేస్తాను.
మరి మీ ఇంటికి వెళ్ళరా?
ఇంకా ఇంటికి ఎప్పుడే వెళ్తాం, ఇంటి దగ్గర ఏదో కొద్దిగా గొప్ప ఉన్నాయి అనుకో. అయితే సర్వం 40 కోట్లు నీకే అంకితం చేస్తాను అనమాట.
అంకితమా?
కాబట్టి
ఎలా అంకితం చేస్తారో?
ఎలా అంకితమా? మాటల్లో కాదు, పాట రూపంలో చెప్తాను.
అబ్బా, మరొక పాట.
అంకితం నీకే అంకితం,
ఏమిటో అంకితం?
అంకితం నీకే అంకితం, నూరేళ్ల ఈ జీవితం అంకితం నీకే అంకితం. ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా. కాళిదాసు కలముందు చిందు అపురూప దివ్య కవిత, త్యాగరాయ కృతులందు వెలయు గీతార్థ సార నవత, వసంత శోభనామయూప లలిత లలిత రాగ చంద్రలేఖ. స్వరము స్వరము కలయికలో ఒక రాగం పుడుతుంది, మనసు మనసు కలయికలో అనురాగం పుడుతుంది. స్వరము స్వరము కలయికలో ఒక రాగం పుడుతుంది, మనసు మనసు కలయికలో అనురాగం పుడుతుంది. అనురాగం ఒక ఆలయమైతే నీవైతే గానం గాత్రం గీతం భావం సర్వం అంకితం అంకితం ఏ అంకితం. నూరేళ్ల ఈ జీవితం అంకితం నీకే అంకితం. లోక వినుత జయదేవ శ్లోక శృంగార రాగ దీప భరత శాస్త్ర రమణీయ నాద నవ భావ భావ రూప పర విలాస హాస చతుర నయన నవ వికాస భాస సుందర వదన. నింగి నేల కలయికలో ఒక నింగి నేల కలయికలో ఒక ప్రళయం అవుతుంది, ప్రేమ ప్రేమ కలయికలో ఒక ప్రణయం పుడుతుంది. ఆ ప్రణయం ఒక గోపురమైతే ఆ గోపుర కలశం నీవైతే, గోపుర కలశం నీవైతే గానం గాత్రం గీతం భావం సర్వం అంకితం అంకితం నీకే. నూరేళ్ళ ఈ జీవితం అంకితం నీకే అంకితం. ఓ ప్రియా ఓ ప్రియా ఓ ప్రియా.
అబ్బా, ఈ పాట నాకు అంకితం చేశారు కదా. మనసులో కూడా ఏవో చిలిపి చిలిపి
ఎక్కడ నీ అందాన్ని చూస్తుంటే సాహిత్యం మర్చిపోయాను, తాళం పోగొట్టాను.
ఏం లేదండి, అంతా నా మీద నిమగ్నమయ్యే కదా, మీ తప్పేం లేదు అస్సలు.
లేదంటావా?
మరి నా మనసులో కూడా ఒక చిలిపి చిలిపి కోరికలు ఉన్నాయి కదా, అదే చూస్తాను, చెప్తాను.
ఏమిటది ఆ కోరిక?
లా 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 ప్రియతమా హాయిగా ఆలపించవో, ప్రియతమా హాయిగా ఆలపించవో, ప్రియతమా హాయిగా ఆలపించవో. వలపు నాదు వలపు నాదు వలపు నాదు వలపు నీకై వేసెను. ప్రియతమా హాయిగా ఆలపించవో, ప్రియతమా హాయిగా ఆలపించవో.
ఏమిటో అది?
లా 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 తొలిసారి నిన్ను చూసి, తొలిసారి నిన్ను చూసి, కన్నులతో సైగ చేసి, తొలిసారి నిన్ను చూసి కన్నులతో సైగ చేసి, మనసు తీర మాటలాడి, మనసు తీర మాటలాడి కరగిపోదుమా ప్రియతమా హాయిగా ఆలపించవో, ప్రియతమా హాయిగా ఆలపించవో. చందమామ సరస చేరి, చందమామ సరస చేరి, అందముగా ఆటలాడి, చందమామ సరస చేరి అందముగా ఆటలాడి, నువ్వు నేను జంటగాను, నువ్వు నేను జంటగా కరగిపోదుమా ప్రియతమా హాయిగా ఆలపించవో, ప్రియతమా హాయిగా ఆలపించవో, ప్రియతమా హాయిగా, ప్రియతమా హాయిగా ఆలపించవో, ప్రియతమా హాయిగా. రేయి మించెను ఈ రాజా, హాయిగా నిదురింపవో, హాయిగా నిదురింపవో. రేయి మించెను ఈ రాజా, హాయిగా నిదురింపవో, హాయిగా నిదురింపవో. వెల్లు విరిసి వెన్నెల్లు కాచి చల్లాని చిరుగాలి మెల్లంగా వీసి, వెల్లు విరిసి వెన్నెల్లు కాచి చల్లాని చిరుగాలి మెల్లంగా వీసి, స్వర్గాలలోన స్వప్నాలు కంటూ స్వప్నాలలో ఏవో రాగాలు వింటూ, హాయిగా నీవిక నిదురింపవో, హాయిగా నీవిక నిదురింపవో. ఇలాగే ఇలాగే సరాగమాడితే అలాగే అలాగే ఊయలూగితే, లా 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 లా. లా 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 లా.